మాకు వన్ వీక్ నుంచి water రావట్లేదు. మేము మేము మా కేర్ టేకర్స్కి కంప్లైంట్ చేసినాం. డైరెక్టర్ మేడం వచ్చినప్పుడు చెప్పినాం. ఏం చెప్పినా కూడా water లేవు, గ్రౌండ్ water లేవు, ఉన్నంతసేపు ఇస్తామంటున్నారు. రోజుకి ఒక గంట water వస్తే మిగతా మిగతా సిక్స్ అవర్స్ వరకు మళ్ళీ మేము ఖాళీగానే ఉండాలి. మళ్ళీ వన్ అవర్ తర్వాత water వస్తాయి, తర్వాత మళ్ళీ బంద్ అవుతాయి. ఈ రోజు మాత్రము ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి water వచ్చిందంటే సిక్స్ సెవెన్ ఓ క్లాక్ వరకు water రాలేవు. ఇప్పుడు కనీసం డిన్నర్ టైంలో ప్లేట్ కడుక్కోవడానికి water లేవు, తాగడానికి కూడా water లేవు. ఈ విషయాన్ని మేము మా డైరెక్టర్ మేడం దగ్గరికి కూడా తీసుకెళ్ళినాము. మా జనరల్ కేర్ టేకర్స్కి అయితే ప్రతిరోజు ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేస్తున్నాము, water లేవు, ఇంకేదన్నా మాకు ఆల్టర్నేట్ చూడమనేసి. కానీ ఎవరు మాత్రం పట్టించుకోవట్లేదు. ఈరోజు పన్నెండున్నరకు ఒక ట్యాంకర్ వస్తున్నా ఆ ట్యాంకర్ కూడా రాలేదు. నైట్ మేము water రావట్లేదని మామూలుగా అడిగితే అసలు ఈ రోజుకి water రావు అనేసి చాలా నెగ్లియన్స్గా ఆన్సర్ చెప్తున్నారు తప్పితే మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. మా అవసరాలకు ఎవరు వాళ్ళు రెస్పాండ్ కూడా అవ్వట్లేదు.